హాయ్ అండి, ఈరోజు వీడియోలో టమాటా రైస్ చేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్న టమోటా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇవి మసాలా దినుసులు, యాలకలు, చెక్క, లవంగ, బిర్యానీ ఆకు, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిలు, కొద్దిగా నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు మసాలాలు వేసుకుందాం. అవి వేగిన తర్వాత ఎర్రగడ్డ, పచ్చిమిర్చి వేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్న టమోటాలు వేసుకుందాం. రుచికి తగినంత ఉప్పు వేసుకుందాం. టమోటాలు మగ్గినాక కడిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకుందాం. ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు నీళ్లు వేసుకుందాం. ఇప్పుడు కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకుందాం.
కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా కారపొడి, కొద్దిగా పసుపు పొడి. పసుపు పొడి, కారం పొడి, ధనియాల పొడి చాలా కొద్దిగా వేసుకోవాలి. కుక్కర్కు మూత పెట్టి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అంతేనండి, టమాటా రైస్ రెడీ.